ఓబద్యా ఓబద్యా గ్రంథం రాసినటువంటి ప్రవక్త కాదు, ఇతను వేరొక వ్యక్తి. ఈ బైబిల్ గ్రంథంలో ఓబద్యా అనే పేరు గలవారు ఇంచుమించు పదిహేడు మంది వరకు ఉంటారు. అలాగే ఈ ఓబద్యా వేరు. ఈ ఓబద్యా ఏ గోత్రము, ఏ గోత్రానికి చెందినవాడు, అసలు ఇతని తల్లిదండ్రులు ఎవరు అనేది బైబిల్ ఎక్కడ కూడా ఇతని గురించి దొరకదు. ఇతని గురించి రాయబడింది ఏంటంటే, ఓబద్యా అహాబు రాజు ఇంట్లో గృహ నిర్వాహకుడని రాయబడింది, దేవుని యందు భయభక్తులు గలవాడని రాయబడి ఉంది. దేవుని స్తోత్రం హల్లెలూయా. ఇతని గురించి ఇంకెక్కడా అతని గోత్రం గురించి కానీ, అతని తల్లిదండ్రులు, ఆయన యొక్క పుట్టి పూర్వోత్తాలు ఏంటో కూడా ఎవరికీ తెలియదు. ఓబద్యా అనే పేరుకు దేవుని సేవకుడు అనగా దేవుని ఆరాధించేవాడు. అయితే ఇతనిలో కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. ఈరోజు ఆ లక్షణాలు యావత్ మంది ప్రతి క్రైస్తవంలో ఉండాలి. ఇతడు తెర వెనక తెర వెనకాల ఉన్నటువంటి వ్యక్తి, తెర వెనకాల ఉన్నటువంటి వ్యక్తి, తెర వెనకాల ఉండి దేవుని సేవ చేసే వ్యక్తి, అందరికీ కనిపించి సేవ చేయలేదు. ఈ రోజున మనం అనుకుంటాం, మనం సేవ చేస్తే ప్రతి మంది కనబడాలి, మనం ఏదైనా దేవుని కొరకు చేస్తే మన అందరినీ అనేక మంది చూడాలి మనల్ని. ఓబద్యా ఆ ఆ రకమైన మనిషి కాదు, ఆ టైప్ మనిషి కాదు. ఓబద్యా తెర వెనకాల ఉండాలి, మరుగ్గా ఉండాలి. అది అతని యొక్క ఉద్దేశం. అంటే చూడండి, అతని గురించి ఈరోజు మనం ఒక ప్రాముఖ్యమైనటువంటి నాలుగు ఐదు విషయాలు మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. శ్రద్ధగా జాగ్రత్తగా ఉందాం. మొట్టమొదటిగా ఓబద్యా అతనిలో ఉన్నటువంటి మొదటి లక్షణం ఏంటంటే, చిన్నప్పటి నుంచి భయభక్తులు గలవాడు. ఎవరండి? చిన్నప్పటి నుంచి కూడా భయభక్తులు గలవాడు. మొట్టమొదటి అతనిలో ఉన్న లక్షణం దేవుని యందు భయభక్తులు గలవాడు. చూడండి, అదే పద్దెనిమిదో అధ్యాయంలో పన్నెండవ వచనంలో, నీ దాసుడునైన నేను బాల్యం నుండి యెహోవా యందు భయభక్తులు నిలిపిన వాడును అని ఈ మాట ఏలియా గారితో చెప్తున్నాడు. అంటే ఇతడు మొట్టమొదట ఇతనిలో ఉన్నటువంటి లక్షణం, బాల్యం నుండి నేను దేవుని యందు భయభక్తులు గలవాడును. మరి అతని తల్లిదండ్రులు ప్రార్థనా పరులో తెలియదు, భక్తి పరులో తెలియదు, లేకపోతే దేవునికి ఇష్టంగా బ్రతికేవారు, అయిష్టంగా ఉండేవారు, ప్రార్థన చేసేవారు, చేయని వారు ఏమీ తెలియదు. కానీ ఇతని గురించి ఇచ్చే సాక్ష్యం ఏంటంటే బైబిల్లో ఆయన బాల్యం నుండి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిని నేను, నీ దాసుడైన నేను అని తన యజమానుడైనా లేకపోతే అంత గురువు గారు అయినటువంటి ఏలియా గారితో చెప్తా ఉన్నాడు ఆ మాట. ఈలో ఉన్నది ఏంటంటే మొట్టమొదటి బాల్యం నుండి దేవుని యందు భయభక్తులు గలవారు, భయభక్తులు కలిగినటువంటి వ్యక్తి. దేవుని గురించిన జ్ఞానం ఎటుదో అతను తెలుసుకున్నాడు. అందుకే అతను చేసిన పనులన్నీ కూడా తెర వెనకాల ఉన్నాయి. అలాగే మనం కూడా ఈ రోజున ఓబద్యా వలె మొట్టమొదటిగా క్రీస్తునందు విశ్వాసం ఇచ్చిన మనం అందరూ కూడా చిన్నలైతేనేంటి, పెద్దలైతేనేంటి, స్త్రీలైతేనేంటి, పురుషులైతేనేంటి, మొట్టమొదటిగా మనం అందరూ ఓబద్యా వలె దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఉన్నాయా? అతడు దేవుడు మొట్టమొదటి అతనిలో ఉన్నటువంటి మొదటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే చిన్నప్పటి నుంచి దేవుని యందు భయభక్తులు గలవాడు. రెండవది, అతను ఒక ఉద్యోగం చేస్తా ఉన్నాడు. అహాబు ఇంట్లో మంచి గృహ నిర్వాహకుడిగా పనిచేస్తున్నాడు. అంటే అతను మంచి ఉద్యోగం చేస్తా ఉన్నాడు. దేవుని అహాబు ఇల్లు ఎలాంటిది? దేవునికి స్థానం లేదు అహాబు ఇంట్లో, ప్రార్థన లేదు అహాబు ఇంట్లో, దైవాత్మ నడిపింపు లేదు అహాబు ఇంట్లో. అలాంటి భయం అహాబు భార్య భయంకరమైనటువంటి స్త్రీ. దేవుని ప్రజలు అనగా, ప్రవక్తలు అనగా దేవుడు మాట ఎత్తితేనే ఆవిడికి ఒళ్ళుమంట. అలాంటి ఇంట్లో ఉద్యోగం చేస్తున్నాడు ఎవరు? ఓబద్యా. అంటే ఓబద్యా వాళ్ళ ఇంట్లో సేవకుడు, అహాబు యెజెబెలు ఇతనికి యజమా యజమానులు. ఇతను వాళ్ళిద్దరు కూడా దేవుని రాజు రాణి అయినా కానీ వాళ్ళ దగ్గర తల వంచినా కానీ దేవుడి విషయంలో రాజీ పట్టలేదు. మనం కూడా కొంతమంది యజమానుల దగ్గర పనిచేసేటప్పుడు వాళ్ళు గొప్పవారైనా అన్యజనులైనా వాళ్ళ దగ్గర పనిచేసినప్పుడు ఉద్యోగం చేయడం మంచిదే, పని చేయడం మంచిదే, దేవుని విషయంలో రాజీ పడ్డానికి వీల్లేదు. చాలా మంది వాళ్ళు చెప్పినట్టు నడుస్తారు. నువ్వు అన్యజనుడు చెప్పినట్టు నువ్వు నడిస్తే నువ్వు ఇంకెందుకు దేవుని బిడ్డవి? అన్యజనుడు చెప్పిన అన్యజనుడు చెప్పినట్టు నడవడానికా దేవుడు మనల్ని పిలుస్తా? పని చెయ్యండి, ఉద్యోగం చెయ్యండి, ఏం చెయ్యండి, అన్యజనుడు నడిపించినట్లుగా నడిపించబడినట్లు మనం నడవడానికి వీలు లేదు. మనం దేవుని విషయంలో రాజీ పడ్డానికి వీలు లేదు ఎక్కడికి వెళ్ళినా సరే. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అహాబు అలాంటి భయంకరమైన ఇంట్లో ఒక గృహ నిర్వాహకుడుగా పనిచేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు మనోడు. హల్లెలూయా.
అంటే గృహ నిర్వాహకుడికి ఎలాంటి లక్షణాలు ఉండాలో తీతుకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు కూడా మరి అక్కడ రాశాడు. అక్కడ గృహ నిర్వాహకుడు అనేవాడికి ఉండవలసినటువంటి లక్షణాలు అన్నీ కూడా ఓబద్యాలో కనబడుతూ ఉన్నాయి. అతను చేసిన పనిని బట్టి తెలుస్తుంది ఆ లక్షణాలు ఇతనిలో ఉన్నాయని. అతను చేసినటువంటి ఒక కార్యాన్ని బట్టి తెలుస్తుంది ఓబద్యాలో మంచి లక్షణాలు ఉన్నాయి. అక్కడ తీతుకు రాసిన పత్రికలో చదివితే మనకు ఉంటుంది గృహ నిర్వాహకుడు ఏ విధంగా కూడా చదవద్దులండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే మరి ఇతను దేవుని నమ్మిన బిడ్డ, తన యజమానులైతే మరి అహాబు అయితే దేవుని వంశస్థుడే, తన భార్యను బట్టి అతను దేవుని విడిచిపెట్టినట్టు కనబడుతుంది. ఇతను కూడా తన భార్యలో ఏకీభవిస్తున్నాడు, దేవునికి విరోధంగా బతుకుతా ఉన్నాడు. అయితే ఇతను అలాంటి వారి దగ్గర నమ్మకమైన దాసుడుగా పనిచేస్తున్నాడు. దాసులారా, ముస్కరులైన మీ యజమానులకు లోబడి ఉండండి. ఇప్పుడు యెజెబెలు ముస్కరురాలు, అహాబు కూడా ముస్కరుడే. అలాంటి ముస్కరులైనటువంటి యజమానుల దగ్గర ఇప్పుడు ఈ నమ్మకమైన బలానమ్మకమైనటువంటి మంచి గృహ నిర్వాహకుడు ఓబద్యా నమ్మకమైనటువంటి మనిషిగా ఇంట్లో పనిచేస్తా ఉన్నాడు. ఒకడు ఒకడు మీకు చెప్పనా, పన్నెండు మంది అపోస్తులు, యేసు ప్రభు ఏర్పాటు చేసుకున్నటువంటి పన్నెండు మంది అపోస్తులలో ఇస్కరియోతు యూదాను కనుక్కోవడం చాలా భయంకరం. అలాంటి పన్నెండు మందిలో ఇలాంటి వాడిని కనుక్కోవడం భయంకరంగా అనిపించట్లేదా? అలాగే అహాబు సభాభికులలో, అహాబు అహాబు యొక్క సంస్థానంలో, ఆ రాజ సంస్థానంలో ఉన్నటువంటి సభాభికుల్లో ఓబద్యా లాంటి కనుక్కోవడం చాలా గొప్ప. అంత గొప్పవాడు ఓబద్యా. చాలా మంది ఉన్నారు అహాబు నగరంలో, అహాబు ఇంట్లో, తన సంస్థానం, అది సంస్థానంలో గొప్ప గొప్ప ఉద్యోగులు ఉన్నారు. అలాంటి వారికి ఏ పని అప్పగించలేదు తను. కానీ గృహ నిర్వాహకుడైన ఓబద్యాకే పని అప్పగించడానికి పిలుస్తున్నాడు తను. హల్లెలూయా. ఆ సమయంలో ఎందుకు పిలుస్తున్నాడంటే వర్షాలు లేవు, భూమి ఎండిపోయింది, గడ్డి చచ్చిపోయింది, పంటలు లేవు, మనిషికి తిండి, మనుషులకు తిండి లేదు, పశువులకి గడ్డి లేదు. పశువులకు గడ్డి కోసం, పశు నీళ్ళ కోసం, ఉదకదారులు కనుక్కోవడం కోసం ఓబద్యాన్ని పిలిచి ఓబద్యాతో చెప్పాడు, మన యొక్క పశువులను, గాడిదలను, ఒంటిలను మనం రక్షించుకోవాలంటే దేశంలో నలుమూలల ఉదకదారులు ఎక్కడున్నాయో కనుక్కుని, గడ్డి ఎక్కడుందో కనుక్కుని మనం వాటిని కాపాడుకోవాలని చెరో పక్క చెరో పాలు తీసుకుని ఓబద్యా ఓ పక్క వెళ్ళిపోయాడు.
ఈ అహాబు ఓ పక్క వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకు పిలిచాడు. అంటే చూడండి, ఎందుకు అట్లా పిలిచాడంటే ఓబద్యా నమ్మకమైన గృహ నిర్వాహకుడిగా పనిచేస్తా ఉన్నాడు. దేవుని భయభక్తులు గలవాడే కాకుండా ఒక యజమానుడి దగ్గర ఒక క్రైస్తవుడు ఉద్యోగం చేసినా, ఒక యజమానుడి దగ్గర ఒక క్రైస్తవుడు కూలి పని చేసినా, ఒక యజమానుడి దగ్గర ఒక క్రైస్తవుడు ఏ పని చేసినా, ఇంటి దగ్గర కాపలా ఉన్నా, ఎక్కడున్నా, ఇంటిలో మొత్తం అంతా తన చేతికి అప్పగించిన ప్రతి చోట క్రైస్తవుడు ఓబద్యా వలె నమ్మకంగా ఉండాలి. చాలా మంది క్రైస్తవులు ఉద్యోగం చేసిన దగ్గర నమ్మకంగా చేయరు. యజమానుడు ఉంటే ఒకలా చేస్తారు. అదే కూలి పనికి వెళ్ళినప్పుడు యజమానుడు ఉన్నప్పుడు పని బాగా చేస్తారు. యజమాని లేనిటప్పుడు పని బాగా చేయరు, పని బాగా చేయరు. ఇది క్రైస్తవుడికి ఉండవలసిన లక్షణం కాదు. ఓబద్యా వలె యజమానుడు ఉన్నా యజమానుడి దగ్గర లేకపోయినా ప్రతి చోట ప్రతి స్థలంలో ఎక్కడున్నా సరే ఆ ఓబద్యా వలె మనం అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల అందరి దగ్గర నమ్మకమైన వారుగా ఉండాలి. ఓబద్యాలో ఆ గుణం ఉంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళు ముఖ్యంగా మొట్టమొదటి గుణం ఉంటది. యజమానుడు ఉన్న ఒకలాగే ఉంటాడు, లేకపోయినా ఒకలాగే ఉంటాడు, ప్రతి విషయంలో నమ్మకంగా ఉంటాడు, పూతికి పుల్ల కూడా ముట్టుకోడు. స్త్రీలు చాలా మంది ఇంట్లో పనిచేస్తారు. క్రైస్తవులైన స్త్రీలు పెద్ద పెద్ద ఇళ్లలో గృహాల్లో పనిచేసినప్పుడు అప్పుడు నమ్మకంగా ఉండాలి. వారు పెద్దవారు వస్తువులు అక్కడక్కడ పెడతా ఉంటారు, వాళ్ళు మర్చిపోతారు. అలాంటి తీసి సెంగుల్లోనో లేకపోతే ఎక్కడో దోపేస్తారు చాలా మంది. వాళ్ళు దేవుడు ఎందుకు నమ్ముతారో వాళ్ళకే తెలియదు. మళ్ళీ పైగా చాలా మంచిగా నటిస్తారు చాలా మంది. నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి మనం బ్రతికినప్పుడు స్త్రీలైనా పురుషులైనా మన యజమానులు వారు అన్యజనులైనప్పటికీ వారి ఇళ్లలో మనం పనిచేసినప్పుడు వారి దగ్గర చాలా నమ్మకంగా ఉండాలి. వారి వస్తువుల విషయంలో నమ్మకంగా ఉండాలి, వారి డబ్బుల విషయంలో నమ్మకంగా ఉండాలి, వారి ప్రతి విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. ఓబద్యా వలె ఉంటారా? అలాగా చాలా మంది మనిషి కనబడగానే దాన్ని తీయాలనే ఆలోచన పడుతుంది. నువ్వు ఎప్పుడైతే మార్పు చెందుతావో ఆ ఆలోచన ఇక నీ నీలో చచ్చిపోవాలి. అలా చేస్తే మనం ఇంకెందుకు ఇంకా అన్యులతో మన అన్యులకి మనకి తేడా ఏముంది? అన్యులు ఏం చేస్తారు? ఎవడో లేనప్పుడు అటు ఇటు చూసి మగాడైతే జేబులో కూడేస్తాడు, ఆడవాళ్ళు అయితే చెంగుల్లో దూపేస్తారు. అంటే వాళ్ళకున్న బుద్ధి. నువ్వు మారిన తర్వాత అలాగ ఉండడానికి వీలు లేదు. నీవు మార్పు చెందిన వాడవై ఉండాలి. ఓబద్యాలో ఆ లక్షణాలు ఉన్నాయి. ఎంత భయంకరమైన ఇల్లు అది, దేవునికి స్థానం లేదు. ఆ ఒక ఒక విషయంలో భక్తులు రాజీ పట్టలేదు. వాళ్ళు అన్యజనులని, వాళ్ళు దేవునికి విరోధులని అక్కడ కపటంగా పనిచేయట్లేదు, నమ్మకంగానే పనిచేస్తున్నాడు.
మనం కూడా అలా ఉండాలండి. నువ్వు పనిచేసిన ఇల్లు యజమానుడు దేవుడు నమ్మకపోయినా వారు వీళ్ళు దేవుడు నమ్మలేదు, వీళ్ళ దగ్గర నమ్మకంగా ఉండక్కర్లేదని మనం అనుకోవడానికి వీల్లేదు. దేవుడి వాక్య ప్రకారంగా ముస్కురాలని మీ యజమానులకు లోబడి ఉండండి. ఓబద్యాలో ఉన్న ప్రాముఖ్యమైనటువంటి లక్షణం. హల్లెలూయా. ఆయన ఒక మంచి గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. చూడండి, ఒకటి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. రెండోది ఒక మంచి గృహ నిర్వాహకుడిగా ఆయన కనిపిస్తా ఉన్నాడు. అంటే గృహ నిర్వాహకుడి గురించి చెప్పాలని చాలా విషయాలు ఉన్నాయి. హల్లెలూయా. అది ఒక విషయమే, అది ఒక పార్టే. చూడండి, మూడో విషయం ఏంటంటే, అతడు చేసేది మూడో విషయం ఏంటంటే, మరి ఆ యజమానుడు సారీ ఓబద్యా వాళ్ళ ఇంట్లో పనిచేస్తూ, అహాబు ఇంట్లో గృహ నిర్వాహకుడిగా పనిచేస్తున్న దినాలలో అహాబు భార్య యెజెబెలు దేవుని యొక్క ప్రవక్తలను హింసించి హతమార్చేసేదట. ఆ ప్రవక్తల్ని నిర్మూలన చేయడానికి పెట్టుకుంది. దేవుడు అనగా, దేవుడు మాట అనగా, దేవుడు భక్తులు అనగా ఆమెకు నచ్చదు. భయంకరమైన క్రూరురాలు, భయంకరురాలు, దేవునికి విరోధి. ఆ వ్యక్తి దేవుని ప్రవక్తలను హతమారుస్తుంటే ఈయన సమయంలో ఒక ఉద్యోగిగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఒక ఉద్యోగిగా అతను ఒక పని చేశాడేంటో తెలుసా? ఒక వంద మంది ప్రవక్తలను తీసుకెళ్లి యాభై మంది చెప్పిన చెరో గుహలో వాళ్ళని రెండు గృహ రెండు గుహల్లో దాచాడట. ఎంత ధైర్యం అండి తనకి, ఉద్యోగం చేసుకున్నవాడికి. ఈయనకి ఏం పట్టింది? ఈయన బాగానే ఉన్నాడుగా, తన స్వార్థం చూసుకోలేదు. దేవుని ప్రవక్తలను హతమారుస్తూ ఉంటే చూస్తూ ఊరుకోలేకపోయాడు. ఒక రోషం కలిగిన క్రైస్తవుల్లాగా, రోషం కలిగిన దేవుని బిడ్డ. ఈ రోజు మనం చూస్తాం, మనకు అసలు బాధే లేదు. హల్లెలూయా. చూడండి, ఇతను ఏం చేశాడు? ఆఫ్టర్ ఒక ఉద్యోగి వాళ్ళని యాభై మంది చెప్పిన గుహలో దాసి వాళ్ళకి రొట్టె నీళ్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అందించేవాడట. ఒరే, ఎలా వచ్చింది? అప్పుడు సమయం ఏంటది? భూమి మీద క్షామం విస్తరించింది. ఎక్కడ ఆహారం లేదు. ఆహారం లేక ప్రజలు అలమటించి ఆకలితో చచ్చిపోతుంటే, పశువులు గడ్డి లేక నీళ్లు లేక ఎండిపోతుంటే, ప్రపంచ దేశంలో ఆహారమే లేని సమయంలో ఆఫ్టర్ ఒక ఉద్యోగి వంద మంది ప్రవక్తలు పోషించడానికి క్రీస్తు కొరకు ముందుకు వచ్చి నిలబడినప్పుడు, చదువునప్పుడు మనకు బుద్ధి రావట్లేదా? చాలా సార్లు నాకు బుద్ధి వచ్చింది.
ధనాన్ని ఆశించే గృహ నిర్వాహకుడు కాదు, డబ్బులు దాచుకునే గృహ. ఏమో అతనికి భార్య ఉందో, ఆ భార్యకి ఆయనకి ఎంతమంది పిల్లలు పుట్టారో, అతని కుటుంబం ఏంటో తెలియదు. ఒకవేళ అతను చేసే ఉద్యోగం ద్వారా కరువులో కుటుంబాన్ని పోషించుకోవాలేమో. మహా కరువు వచ్చేసింది, రాజుగారి ఇంట్లో ఉద్యోగం చేస్తున్నాడు అనేసి రాజుగారు ఎక్కువ జీతం ఇస్తాడా? ఎంత ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే జీతం ఇస్తాడు. ఆ కరువులో ఈ ఓబద్యా తన భార్యను, తన పిల్లలను, తన కుటుంబాన్ని, తల్లిని తండ్రిని పోషించుకోవాలా? ఆ జీతం ఎంత ఇస్తాడో తెలియదు. కానీ వంద మంది ప్రవక్తలను దాసి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం కూడా రొట్టె నీళ్లు అందిస్తున్నాడంటే ఎంత గొప్ప సాహస కార్యం అది. ఈ రోజున ఓబద్యా వలె క్రీస్తు కొరకు సాహస కార్యం చేసేవారుగా మనం ముందుకు రావాలి. ఏ కార్యం చేస్తాం? గుడికే తినంగారా? గుడికొస్తే నువ్వు సాహస కార్యం చేసినట్టే. చెప్తేనే కానీ ఈ క్రైస్తవ సమాజం ఎలా తగలబడిపోయిందంటే, దేవుడే మనకి అవసరం, మనం దేవుడికి అవసరం లేదన్నట్టుగా పోయింది. హల్లెలూయా. ఓబద్యాలో ఉన్న ఒక విషయం, మూడో విషయం, దేవుని కొరకు సాహస కార్యం చేసే వ్యక్తిగా కనబడుతున్నాడు. మరి ఎంత ధైర్యం ఓబద్యాకి! యెజెబెలుకి తెలిసిందంటే ముక్కు ముక్కలుగా కోయించి రాబందులకి ఏం చేస్తుంది? అపోస్తలుడైన పౌలు ఒక నియమాన్ని కలిగి ఉన్నాడు, ఏటో తెలుసా? అపోస్తలుడైన పౌలు ఒక నియమాన్ని కలిగి ఉన్నాడు, ఏటో తెలుసా? ఫిలిప్పీకి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ చదువుదాం. నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తే, సావు అయితే లాభమే, సావు లెక్క చేయట్లేదు. ఇప్పుడు ఓబద్యా యెజెబెల్ ఇంట్లో సావు బతుకుతున్నాడు, విశ్వాస పాత్రుడుగా బతుకుతున్నాడు, కానీ దేవుని విషయంలో సావు లెక్క చేయట్లేదు. నిజంగా వంద మంది ప్రవక్తలను ఈ ఓబద్యా దాసి ఎప్పటి నుంచో రొట్టె నీళ్లు ఇచ్చి వాళ్ళు పోషిస్తున్నారని చిన్న సమాచారం యెజెబెల్ దగ్గరికి వెళ్ళిందా, ముక్క ముక్కలుగా నరికించేస్తుంది ఓబద్యాని. అలాంటి భయంకరమైన పరిస్థితులు, అలాంటి ఇంట్లో ఉండి ఎంత ధైర్యం అండి ఈ ఓబద్యాకి అంటే, సావును భయపట్టలేదు, సావును కూడా లెక్క చేయట్లేదు. అలాంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అయిన దేవుని స్తోత్రం. ఒక సాహస కార్యం చేస్తున్నాడు దేవుని కొరకు, ప్రాణాలు కూడా లెక్క చేయట్లేదు. అపోస్తలుడైన పౌలు కలిగిన నియమము తన జీవితంలో కూడా కలిగి ఉన్నాడు. బ్రతికితే దేవుడే, చనిపోయినా లాభమే.
ఎందుకంటే చనిపోయిన లాభమే. అంటే భక్తిహీనుడికి సావు లాభం కాదు, భక్తిహీనుడికి సావు కీడుగా మారిపోద్ది. ఒక నిజమైన నిక్కర్సైన క్రైస్తవుడికి మాత్రం, ప్రతి క్రైస్తవుడికి కాదు. యేసు ప్రభును నమ్మిన వాళ్ళందరికీ కూడా సావు మేలు కాదు. యేసు ప్రభును నమ్మి నమ్మిన వారు ఓబద్యా వలె ఎవడైతే భయభక్తులు కలిగి ఉంటాడో, ఈ ఓబద్యా వలె అన్ని విషయాలు నమ్మకంగా ఉంటాడో, ఓబద్యా వలె దేవుని కొరకు ప్రాణాన్ని సహితం లెక్క చేయకుండా సాహస కార్యాలు దేవుని కొరకు వచ్చి నిలబడతాడు. అలాంటి వారికి మాత్రమే సావు లాభము తప్ప ఇంకొకరికి ఇది లాభము కాదు, అది కీడే. అందరికీ లాభం అనుకుంటారు, వాక్యం అందరికీ లాభమేం కాదు. దానికి వాక్యానికి అనుకూలంగా బ్రతుకునోడికే సావు లాభం. ఈరోజు అపరి ఓబద్యా జీవితంలో కూడా ఆ నియమాన్ని కలిగి ఉన్నాడు. చచ్చిపోతే నాకేంటి, నేను బ్రతికితే దేవుని కోసం ఇంట్లో బతుకుతున్నాను, ఒకవేళ ఆ వంద మంది నిమిత్తం చంపేస్తుందా, ఓ లాభమే అని తను తన జీవితంలో ఒక గట్టి నిర్ణయంతో వచ్చేసాడు. అదే నియమాన్ని కలిగి ఉన్నాడు ఓబద్యా. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మనం కూడా దేవుని కొరకు సాహస కార్యాలు చేయాలి. మనల్ని ఎంతమంది చేస్తున్నావు? అరే ఈ రోజున అన్యజనులు ఎంతో మంది సాతాను అధికారంలో ఉండి చీకట్లోకి వెళ్ళిపోతున్నారే. చాలా మంది అన్యజనులు అనేక దుర్వ్యసనాలతో నశించిపోతున్నారే, అక్రమ దురాక్రమాల చేత నశించిపోతున్నారే. వీళ్ళ వీళ్ళని ఎంతమంది క్రీస్తు దగ్గరికి మనం దాసగలుగుతున్నాం? క్రీస్తు దాగుచోటుగా ఉన్నాడు. ఆ దాగుచోటు దగ్గరికి నశించిపోతున్న వారిని ఎంతమందిని మనం దాసగలుగుతున్నాం? దాచడానికి ఎంతమంది సాహసాన్ని చేయడానికి ముందుకు వస్తున్నాం? అరే సువార్త అంటేనే ఎవరికి లక్ష్యం లేదు. హల్లెలూయా. నశించిపోతున్న జనులు సాతాను అధికారం కింద ఉన్నారు చాలా మంది, పాపము శాపం కింద ఉన్నారు చాలా మంది, పాపానికి బానిసలుగా ఉన్నారు చాలా మంది. ఆ రోజు యెజెబెలు సాతానికి సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. ఈ రోజు ప్రజలు యావత్ మంది ప్రజలు, అనేక మంది అన్యజనులు సాతాను రాజ్యంలో అంటే చీకట్లో ఉన్నారు, నశించిపోతున్నారు. అలాంటి పట్ల ఈ రోజున నీకు నాకు ఓబద్యా కలిగిన భారం ఉందా? ఓబద్యాలే ఓబద్యా వలె ప్రాణానికి తెగించి సాహసం చేసి అనేకులు క్రీస్తు దగ్గరికి తెచ్చి వారికి ఆశ్రయాన్ని కలిగించే భారం మనకుందా? సువార్త అంటే ఎంత భారం కలిగి ఉండాలి మీరు? ఏ నువ్వు దేవుని కొరకు ఏ సహా ఏ సాహసం చేస్తావు? దేవుని కొరకు నువ్వు ఎందుకు నువ్వు ఏ నువ్వు ముందుకు వచ్చి నిలబడగలవా? ఓబద్యా అలాగుంటే ఆ రోజున వంద మంది ప్రవక్తలు నాశనం అయిపోయేవారు. ఈ రోజు మనం ఓబద్యా వలె దేవుని కొరకు సాహస కార్యాలు చేసి ఈ కడవరి దినాలు ముందుకొచ్చి నిలబడదాం. ప్రాణాలు సైతం లెక్క పెట్టకుండా దేవుని కొరకు మనం పని చేయాలి ఈ కడవరి దినాల్లో. ఏది మీ నియమాలు మాత్రం ఎక్కడో రద్దు అవ్వవు. నేను ఎంత చెప్పినా మీ నియమాలు మీయే. సువార్తకి ఎంత భారం కలిగి ఉండాలి మీరు? మీకుండినా ఉండకపోతే నా భారాన్ని కడదాకా వదులుకోకూడదు అనుకుంటున్నాను. ఏది భారం? ఏది? రేపు పంతొమ్మిదో తారీఖుని ఎన్ని గంటలకు బయలుదేరుతారు ఇక్కడ?
తొమ్మిది అవుతులోకి అక్కడ ఉండాలి. అంటే మనం ఎన్ని గంటలకు వస్తాం? పదకొండు గంటలకు వస్తాం అక్కడికి. మన నియమము మనం పాటిస్తాం. ఇక్కడ చెప్పిన షరతులు ఏవి కూడా పాటించాం. అంటే నువ్వెవరివి? దేవుని కొరకు, ఆయన సేవ కొరకు నువ్వు సాహసించేవాడివి కాదు. మన సుఖమే మనం చూసుకుంటాం. ఏదో పాట ఉంటుంది, నీ సుఖమే నీకు. పాత సినిమాలో ఒక మంచి పాట ఉంటుంది. అలాగుందా మన ఈ క్రైస్తవ బతుకు? దేవుడు అలా కాదండి. ఓబద్యా తన సుఖం చూసుకోవచ్చు. నాకెందుకులే, నా ప్రాణాన్ని దాచుకుంటాను ఈవిడి దగ్గర. యెజెబెలు క్రూరాలు చెప్పి తెలిసిందంటే అలాగే నన్ను కూడా చంపేస్తుంది ఈవిడ, ఊరుకోదు, ఏసేస్తుంది వెంటనే. నాకెందుకులే, నా ఉద్యోగం, నా భార్య, నా పిల్లలు అని ఆయన ఆ రోజు అలాగా ఇంట్లో ఉద్యోగం చేసుకుంటే వంద మంది ఏమై ఉండేవారు? వంద మంది కూడా మిగతా ప్రవక్తలు చచ్చుండేవారా? వారు బ్రతకడానికి కారణం ఓబద్యా ఒక దేవునికి భయభక్తులు గలవాడై, అలాగే మంచి ఉద్యోగే కాకుండా వారిని కాపాడడానికి సాహసించి ప్రాణాలు లెక్క చేయకుండా బ్రతికితే క్రీస్తు అన్నట్టుగా సావైతే లాభం అని ఎంచుకుని ముందుకొచ్చి నిలబడ్డాడు. వంద మందిని రక్షించగలిగాడు. ఈ రోజు నువ్వు ఏం చేస్తున్నావు? ఓబద్యా చూ ఓబద్యాలో చూసి మనం ఈ రోజు నేర్చుకోవాలి. ఒక క్రైస్తవుడిగా మారేవుగా దేవుని కొరకు ఏ సాహసం చేస్తున్నావు? నీ జీవితంలో ఏ సాహస కార్యాన్ని చేసావు? నీ డబ్బులు, నీ ధనం చేసావా? నీ సమయాన్ని చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? ఒకసారి మీరు గుండెల మీద చేసుకుని చెప్పుకోండి. మీకు ఇచ్చిన రక్షణకి ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. ఈరోజు ఏ సాహసం చేస్తున్నావు? మన సుఖమే మనం చూసుకుంటున్నాం, మన బాగోగులే మనం చూసుకుంటున్నాం. మన అవతల సాతానాధికారం కింద నశించిపోతున్న అన్యజనులు పరిస్థితి ఏంటి? ఆ రోజు ఓబద్యా లాగుంటే వాళ్ళు నాశనం అయ్యేవారు. ఈ రోజు మనం కూడా ఓబద్యా వలె సాహసించి క్రీస్తు కొరకు ముందుకొచ్చి నిలబడేవారుగా ఉండాలి.